Welcome to 24 spot news.
చేసిన పాపాలు ఎంటబడుతున్నాయి. ముఖ్యమంత్రి గారు సొంత సర్వేల్లో తెలిసింది, ఆయన సర్వేలు చేయించి తెలుసుకున్న విషయం ఏంటంటే రానున్న ఎన్నికల్లో ఆయన పక్కనున్న మంత్రులు కూడా ఓడిపోతారని, వైసీపీ ప్రభుత్వం చిత్తు చిత్తుగా ఓడిపోతుందని తెలుసుకున్నటువంటి ముఖ్యమంత్రి నేడు అభ్యర్థుల్ని మారుస్తూ ఉన్నాడు. ఇన్ఛార్జ్ 11 మంది ఇన్ఛార్జీల్ని, ముగ్గురు మంత్రులు మార్చాడు. అంటే ఇప్పుడు ఇన్ఛార్జీలు మార్చినంత మాత్రాన సరిపోతుందా? జగన్మోహన్ రెడ్డి వైఫల్యాన్ని కప్పుపుచ్చుకోవడానికి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. దాన్ని కప్పుపుచ్చుకోవడానికి ఈరోజు ఇన్ఛార్జీల మార్పు అని చెప్పేసి ఈరోజు ప్రజల్ని ఇంకో దారి పట్టించాలని చూస్తున్నాడు. ఓడిపోయే సీట్లోనే బీసీల కంట, ఓడిపోయే సీట్లు కొన్ని చోట్ల ఎస్సీల కంట. అంటే ఓడిపోయే చోటేమో మీరు ప్రయోగాలు చేస్తారు, బీసీలు ఎస్సీలు ఇస్తారు. అంటే గెలిచే సీట్లేమో మీ సామాజిక వర్గానికి కావాలా? ఇదే న్యాయమే ముఖ్యమంత్రి గారు? అసలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చినాక 151 సీటు పులివెందులతో సహా 151 సీటు మార్చినా మీరు గెలవరు. ప్రజలు ఆల్రెడీ బుల్లెట్ దించారు మీ ప్రభుత్వానికి. ఇంకా అది అర్థం కాల ఈ ముఖ్యమంత్రికి. అంటే మీరు చేసినటువంటి హత్యలు బీసీలని 300 పైన మీరు హత్య చేయించారు. 188 మంది దళితుల్ని మీరు హతమార్చారు. 66 మంది ఎస్టీలను కిరాతకంగా చంపించారు. మీరు ఏం ఒరగబెట్టారని, సామాజిక న్యాయం ఏం చేశారని మీరు మాట్లాడుతున్నారు చెప్పండి? అంటే 10% బీసీలకి రిజర్వేషన్లు తగ్గించడం మీరు చేసిన సామాజిక న్యాయమా? 300 మంది బీసీలని హతమార్చడం మీరు చేసిన సామాజిక న్యాయమా? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం విచ్చలవిడిగా దోపిడీ చేసింది, రాష్ట్రాన్ని లూటీ చేశారు. ఈరోజు ఆర్థిక వ్యవస్థని సర్వనాశనం చేశారు. మీ స్వార్థం కోసం లక్షల కోట్లు మీరు దోపిడీ, అవినీతి దోపిడీ చేసినందువలన ఈరోజు రాష్ట్రం మూల్యం చెల్లించింది. మిమ్మల్ని ఒక్కసారి ఒక్కసారి ఒక్కసారిని పోనీలని గెలిపిస్తే నట్టేట ముంచారు రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల్ని అన్యాయం చేశారు మీరు.
ఈరోజు ఏం సాధించారని మళ్ళీ మీరు ఓట్లు అడుగుతారు? ఎన్నికల మేనిఫెస్టో మీరు ప్రకటించిన దాంట్లో 10% కూడా మీరు అమలు చేయలేకపోయారు. ఏ ఒక్క హామీ మీరు సరిగా నెరవేర్చారో చెప్పండి. నవరత్నాలు అన్నారు, నవరత్నాల్లో ఒక్క పథకం చెప్పండి మీరు సంపూర్ణంగా అమలు చేసిన దాన్ని. ఏ ఒక్క పథకం కూడా సంపూర్ణంగా అమలు చేయలేదు. కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని ఆ వంక పెట్టుకొని ఈ వంక పెట్టుకొని పథకాలు కోత పెట్టి పేద ప్రజలకు అన్యాయం చేశారు తప్ప మీరు చేసిన న్యాయం ఏంటి? నిరుద్యోగ సమస్య రాష్ట్రంలో విపరీతంగా పెరిగింది. 2,30,000 మందికి జాబ్ క్యాలెండర్ అమలు చేస్తా అన్నారు. ఎప్పుడన్నా చేశారా మీరు? మోసం చేశారు. అందుకే ఈరోజు నిరుద్యోగ శాతం దేశంలోనే బీహార్ కంటే ఎక్కువ, 24% పైగా నిరుద్యోగ సమస్య పెరిగింది ఈ 4.5 సంవత్సరాల్లో. ఈ పాపం మీది కాదా? చంద్రబాబు గారి టైంలో 6.5 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. బ్రహ్మాండంగా అభివృద్ధిలో ఉన్నటువంటి రాష్ట్రం ఈరోజు మీ పాలన వచ్చినాక 30 సంవత్సరాలు వెనక్కిపోయింది. ఇదేగా మీరు సాధించిన ఘనత. నిరుద్యోగ శాతం 24 పెంచటం, ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సాధించిన ఘనత. దోపిడీలో రాష్ట్రంలో నంబర్ 1, అవినీతి దోపిడీలో, అట్లాగే అరాచకాల్లో దేశంలోనే నంబర్ 1. ఈరోజు రాష్ట్రంలో వీరు చేసినటువంటి దౌర్జన్యాలు, హత్యలు, మారణకాండలు, మహిళల మీద అత్యాచారాలు, దాడులు, బీసీలు ఎస్సీల మీద జరిగినటువంటి కిరాతక దాడులు రాష్ట్రంలో ఎప్పుడన్నా చూసారా ప్రజలు? మీ పాలనలో చూశారు. మీరు సిగ్గుపడాలి, మీరు సిగ్గుపడాలా జరిగిన దానికి. అందుకే ప్రజలు ప్రిపేర్ అయ్యారు, మిమ్మల్ని ఖచ్చితంగా ఓడించాలని ఆల్రెడీ నిర్ణయించుకున్నారు ప్రజలు. మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్లో, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో 108 నియోజకవర్గాలు జరిగితే దానిలో 108 నియోజకవర్గాల్లో జరిగితే దాంట్లో మీరు 3 ఎమ్మెల్సీలు చిత్తు చిత్తుగా ఓడిపోయారు. తెలుగుదేశం అభ్యర్థులు గెలిపించారు ప్రజలు. 108 నియోజకవర్గాల్లో మీరు శాంపిల్ ట్రయల్ నడుపుకుంటే ఎమ్మెల్సీ ఎలక్షన్లో మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడించారు. రేపు జరగబోయేది అదే. సింగిల్ డిజిట్ కూడా రాదని చెప్పేసి మీ సర్వేలు చెప్తున్నాయి. ప్రశాంత్ కిషోర్ టీం చెప్పింది మీకు. ఇది వాస్తవం కాదా చెప్పండి? సింగిల్ డిజిట్ కూడా గెలవని మీరు ఇప్పుడు కేవలం సీట్లు మార్చినంత మాత్రం ఏ విధంగా గెలుస్తారు మీరు? ప్రజల్లో అసమ్మతి జగన్మోహన్ రెడ్డి మీద. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అంటే మేక వండే పులని ప్రజలు అర్థం చేసుకున్నారు. ఈరోజు జగన్ నిజ స్వరూపం ప్రజలు అర్థం చేసుకున్నారు. ఇక జీవితంలో జగన్మోహన్ చూడరు ప్రజలు.
ఒక్క అవకాశం అంటే ఒక్క అవకాశం ఇచ్చినందుకు కరెంటు తీగలు పట్టుకున్నట్టు అయిపోయింది ప్రజల పరిస్థితి. ఇంకా మిమ్మల్ని ఎట్లా గెలిపిస్తారు జీవితంలో? ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థుల్ని మారుస్తామంటున్నారు, ఇన్ఛార్జీలని. ఎమ్మెల్యేలు కాదు, రాష్ట్ర వైసీపీ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డిని మార్చినా మీరు గెలిచే సవాలే లేదు. అసమ్మతి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద, ఈరోజు ప్రజల అసమ్మతి ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద, ఇంకా మీరు ఎట్లా గెలుస్తారు అభ్యర్థులు మారిస్తే? ఈరోజు అభ్యర్థులు మార్పు నాటకాలు ఆడుతున్నారు. ఈ నాటకాలు కట్టిపెట్టండి. ఓడిపోయే చోట బీసీ ఎస్సీలకి దళితులకి సీట్లు, గెలిచే చోట మీ సామాజిక వర్గానికి ఇద్దాం అనుకున్నారు. మీరు ఎన్ని మార్పులు చేసినా చేర్పులు చేసినా మీకు దక్కేది సింగిల్ డిజిటే, మీకు దక్కేది సింగిల్ డిజిటే పట్టిస్తూ ఉన్నారు. ఎన్ని మార్పులు చేసినా ఎన్ని చేర్పులు చేసినా మీరు జరిగింది చేసిన హత్యలు వెనక్కి వస్తాయా? మీరు చేసిన దోపిడీ రాష్ట్రాన్ని చేసినటువంటి నష్టం వెనక్కి వస్తుందా? అరాచక రాష్ట్రంలో ఎక్కడ చూసినా అరాచక పాలన, దోపిడీలు, దౌర్జన్యాలు, తప్పుడు కేసులు. ఇంకంతకంటే మీరు సాధించింది ఏంటి? ప్రజలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి చరమగీతం పాడటానికి సిద్ధంగా ఉన్నారు. ఎంపీపీలు వాళ్ళ రిజర్వేషన్లు తగ్గిపోయినాయి. ఇది మీరు చేసిన మోసం కాదా? దారుణం కాదా? ప్రజలు మీ నిజస్వరూపం తెలుసుకున్న తర్వాత ప్రజలకి మిమ్మల్ని నమ్మరు, భవిష్యత్తులో కూడా నమ్మరు. ఒక్క అవకాశం ఒక్క అవకాశం ఇచ్చారు, అదే మీకు చివరి అవకాశం చేసుకున్నారు మీరు. ఇది చేతులారా జగన్మోహన్ రెడ్డి చేసుకున్నటువంటి స్వయంకృత అపరాధం. అందుకోసమే ఈరోజు ఎన్నికల్లో ముఖం కూడా చూపించలేని పరిస్థితి వచ్చింది జగన్మోహన్ రెడ్డికి. ప్రజలు ఇచ్చినటువంటి గొప్ప అవకాశం, గోల్డెన్ ఆపర్చునిటీ జగన్మోహన్ రెడ్డి గారికి మీరు దుర్వినియోగం చేసుకున్నారు. మీ తండ్రి పేరు చెప్పి ఓట్లు అడిగితే మీ తండ్రి మీద ఉన్నటువంటి సానుభూతితో మిమ్మల్ని గెలిపించారు. అయినా మీరు అది నిలబెట్టుకోలేకపోయారు. ప్రజలు ఉంచిన నమ్మకాన్ని తుంగలో దొక్కారు మీరు. ప్రజలకి ద్రోహం చేశారు మీరు. అందుకే ప్రజలకి మీరు నమ్మక ద్రోహం చేశారు. అందుకే ప్రజలు మీకు గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. రానున్న ఎన్నికల్లో అభ్యర్థుల్ని ఏం మార్చుకున్నా, అలాగే ముఖ్యమంత్రి క్యాండిడేట్ని మార్చుకున్నా, వైసీపీ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిని మార్చుకున్నా, మీరు చేసినటువంటి దుర్మార్గాలకి మేనిఫెస్టోని మీరు 10% కూడా అమలు చేయలేదు. 90% వైఫల్యం మీ మేనిఫెస్టో అమలు చేయడంలో. మీరు చేసినటువంటి దుర్మార్గాలకి, దోపిడీకి, అరాచకాలకి మీరు మూల్యం చెల్లించక తప్పదు. ప్రజలు మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా రేపు తెలుగుదేశం జనసేన అలయన్స్ భారీ మెజారిటీతోటి 160 సీట్లతో మళ్ళీ ఎన్నికల్లో అధికారంలోకి రాబోతా ఉంది తెలుగుదేశం ప్రభుత్వం. తొలగింపులు అనేది ఒక మహాయజ్ఞంగా పెట్టుకున్నాడు ఈ బొల్ల బ్రహ్మనాయుడు. ఎమ్మెల్యేగా మిమ్మల్ని గెలిపించి ప్రజలకు సేవ చేయమంటే మీరు ప్రజల ఓట్లు తీసేస్తాం, ఫామ్ 7 పెట్టి ఉన్న ఓట్లు ఊళ్ళో ఉన్న వాళ్ళు ఏం ఓట్లు తీసేపిస్తామంటారు, ఊళ్ళో లేని వాళ్ళు ఏం దొంగ ఓట్లేమో మరి డబుల్ ఎంట్రీ ఓట్లున్నా మా వాళ్ళు అన్నీ రెండు చోట్ల ఉంచాలంటారు. సాక్షాత్తు బొల్లా బ్రహ్మనాయుడికే నిన్నటిదాకా 2 ఓట్లు నర్సాపేటలో వాళ్ళ కుటుంబానికి ఓట్లు ఉన్నాయి, వినుకొండలో వాళ్ళ కుటుంబానికి ఉన్నాయి. ఏ విధంగా ఉంటాయి మీకు 2 ఓట్లు? ఏ విధమైన అర్హత ఉంది మీకు? రాజ్యాంగం ఏమైనా కొత్తగా స్పెషల్ అనుమతి ఏమైనా ఇచ్చిందా బొల్లా బ్రహ్మనాయుడు 2 చోట్ల ఓట్లు ఉంచుకోవడానికి? అలాగే వెల్లటూరులో సాక్షాత్ అధికార పార్టీ ఎంపీడీసీ ఈయనకి సంగినేనిపాలెంలో ఓటుంది, వెల్లటూరులో ఓటుంది. బిఎల్ఓ అడిగితే నాకు ఇక్కడ కావాలని ఈ ఊరు బిఎల్ఓ చెప్తాడు, అక్కడ కావాలని ఆ ఊరు బిఎల్ఓ చెప్తారు. ఈ విధంగా వేల ఓట్లున్నాయి. వైసీపీ నాయకులు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడుతో సహా 2 ఓట్లు ఉన్నాయి. వేల ఓట్లు దొంగ ఓట్లు చేర్పించుకున్నారు. సుమారు 9,000 ఫామ్ 7 పెట్టి దుర్మార్గంగా తెలుగుదేశం సానుభూతి పరులు జనసేన ఓట్లు తీసేయాలనుకోవడం చాలా దుర్మార్గం. నువ్వు ఎన్ని ఓట్లు చేర్పులు తీసేసినా నీ ఓటమి తథ్యం. ఈ సీట్లు మార్చుకున్నా సరే ఓటమి తప్పదు. నేను అడుగుతున్నా, ఈ ఓట్లు తీసేయాల్సిన అంటే దొంగ ఓట్లు చేర్చుకోవాల్సిన కర్మ ఏంటి మీకు? మీరు ఓటమి భయంతో కదా ఈరోజు దొంగ ఓట్లు చేర్చుకుంటున్నారు. ఈరోజు అభివృద్ధి చేయటం చేత కానీ మీరు ఈరోజు దొంగోట్ల ద్వారా గెలవాలనుకుంటున్నారు. మళ్ళీ నిందలేమో వేరే వాళ్ళ మీద, బురద ఎదుటి వాళ్ళ మీద చల్లుతారు. సాక్ష్యాధారాలతో సహా ఎన్నో కోకొల్లలు, రెండోట్లు వైసీపీ వాళ్ళకి ఈ నియోజకవర్గంలో కోకొల్లలు ఉన్నాయి. ఎన్నో ఆధారాలతో సహా మేము ఎన్నికల కమిషన్ దృష్టి కూడా తీసుకెళ్తున్నాం. ఎంప్లాయీస్ ఎవరైనా ఇలా మాయ మాటలు నమ్మి సహకరిస్తే మీరు బలైపోతారండి. బొల్లాయుడు ఈరోజు ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయన ఏదో ఎమ్మెల్యే ఉన్నాడు, ఎమ్మెల్యే ఒత్తిళ్ళు అని చెప్పేసి అధికారులు ఎవరైనా సహకరిస్తే మూల్యం మీరు చెల్లించుకుంటారు. ఆయన ఎటు ప్రజలు చిత్తు చిత్తుగా ఓడిపోతాడు. రేపు తప్పు చేసినటువంటి అధికారులకు కూడా శిక్ష తప్పదు. మీరు న్యాయంగా చేయండి. బిఎల్ఓలు కానీ, తహసీల్దారులు, ఏఈఆర్ఓలుగా ఉన్నోళ్ళు, ఈఆర్ఓలు, ఏఈఆర్ఓలు, బిఎల్ఓలు, న్యాయబద్ధంగా చేయండి, లేకపోతే పర్చూరులో జరిగింది, ఉరవకొండలో జరిగింది, ఇక్కడ కూడా జరిగిద్ది. కోర్టుకి వెళ్తాం, కోర్టును ఆశ్రయిస్తాం న్యాయం కోసం. ఎన్నికల కమిషన్ దృష్టికి సాక్ష్యాధారాలతో సహా తీసుకెళ్ళి ఆడ ముందు పెడతాం. చనిపోయిన వాళ్ళకి కూడా ఫామ్ 7 పెడితే ఓట్లు తీసేయట్లా చనిపోయిన వాళ్ళది.
మర్రిపాలెం రిజెక్ట్.
అంటే మర్రిపాలెంలో ఒక చనిపోయిన వాడికి ఫామ్ 7 పెడితే అది కూడా రిజెక్ట్ కొట్టారు.
రిజెక్ట్.
అంటే ఎటుపోతున్నారు మీరు? అధికారులు న్యాయబద్ధంగా చేయకపోతే ఊడేది మీ ఉద్యోగాలే. ఎవరైతే అన్యాయం చేశారో, ప్రజాస్వామ్యానికి అన్యాయం చేశారో వాళ్ళని వదిలిపెట్టాం. రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు ఓటు హక్కు. చెట్టు కింద ఉన్న ఓటు ఇయ్యాలా, గుడిసె కింద ఉన్న ఓటు ఇయ్యాలా, ప్రతి పౌరుడికి ఓటు హక్కు ఇచ్చింది భారత రాజ్యాంగం. తీసేయడానికి మీరెవరు? అర్హత ఉన్న ఓట్లు తీసి తొలగిస్తూ ఉన్నారు, అర్హత లేని ఓట్లు చేర్పించుకుంటున్నారు దొంగోట్లు. ఇది ప్రజాస్వామ్యబద్ధం కాదు. ఎన్ని దొంగోట్లు చేర్చుకున్నా bolla బ్రహ్మనాయుడిని 40,000 తేడాతో ప్రజలు ఓడిస్తారు. అధికారులు తప్పులు చేయొద్దని మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరికో ఊడిగం చేయడానికి మీరు తప్పులు చేసి మీరు బలవద్దని చెప్పేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. తప్పు చేస్తే అది మీ కర్మ.
సార్, నిన్న bolla.
మీరు కాదా, మీ ప్రభుత్వం కాదా? దీనికి మీరు మూల్యం చెల్లించుకుని తప్పదు. ఎస్టీలు 48 పథకాలు తీసేశారు మీరు. ముస్లిం మైనార్టీ పథకాలు సుమారు 24 పథకాలు తీసేశారు. బీసీల పథకాలు ఎత్తిపడేశారు. బీసీ కార్పొరేషన్లను నిర్వీర్యం చేశారు. ఇక మీకు వాళ్ళ యొక్క ఓట్లు అడిగే అర్హత మీకు ఎక్కడుంది? ముస్లిం మైనార్టీల్ని, బీసీల్ని, ఎస్సీ ఎస్టీల్ని దగా చేసినటువంటి మీకు ఈరోజు మీరు ముఖం ఎలా చూపిస్తారు? వాళ్ళకి ఏ ముఖం పెట్టుకొని అడుగుతారు? అందుకని ఈరోజు బస్సు యాత్ర తుస్సు యాత్ర అయింది. కారణం ఇదే. బస్సు యాత్రకి ఖాళీ కుర్చీలు మిగిలిన అన్ని చోట్ల చూస్తున్నాం. బస్సు యాత్రకి ఈరోజు మంత్రులు వెళ్ళినా స్పందన రాకపోవడానికి కారణం ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీటింగ్ వస్తే ఈరోజు కిరాయి పెట్టుకొని తెప్పించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మీటింగ్ జనాలను తెచ్చుకోవడానికి కిరాయి పెట్టుకొని తెచ్చుకోవాల్సిన దుస్థితి వచ్చింది ఈరోజు రాష్ట్రంలో. కారణం మీరు చేసిన ద్రోహమే, మీరు చేసిన పాపాలే. ఈసారి భారీ మెజారిటీతో తెలుగుదేశం పార్టీ అధికారంలో రాబోతుంది, జనసేన తెలుగుదేశం అధికారంలో రాబోతుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మూల్యం చెల్లించుకోక తప్పదు.
సీట్లు మార్చుకున్నా, మంత్రులకు సీట్లు మార్చినా, జగన్మోహన్ రెడ్డి ప్లేస్ మారినా, సీటు మారినా గెలుపు తెలుగుదేశం జనసేన. అందరికీ నమస్కారం.